ముఖ్యంగా విషయం ఏమంటారు ఇంత స్పెషల్గా అట్రాచ్మెంట్ తీరిగి కావడానికి కారణం మా గురువు గారు గురువు ఆయన ఫోటో ఎందుకు పెట్టామంటే మహాభారతంలో ఎలాగైతే ఏటర్ పిరణాచార్య దగ్గర ఫిషీర్కమ్ చేసి గురి తెచ్చుకున్నారు నేను ఇంటర్వ్యూ తర్వాత సినిమా తెలియకుంటూ ఆయన సినిమాలు చూసి పెరిగి నేను కూడా అందరికి డైరెక్టర్ అవ్వాలని ఆయన ఆయన్ని ఫోటో స్మరించుకుంటూ ఆయన డైరెక్టర్ అవ్వాలని ఆయనే నాకు తెచ్చుకుంటాను కాబట్టి ఆయన ఫోటో పెట్టుకొని ఆయన ఆశీస్సులు ఎక్కడున్నా ఈ విషయం ఆయనకు తెలిసినా ఆయన నన్ను తీపిచ్చి ఆయన అంతటి డైరెక్ట్లు చేస్తాడని మన సమాజంలో జరుగుతున్నా ప్రజల్లో అవగాహన ఎందుకు డబ్బు పోతారు ప్రేమంతో సరిపోతున్నారు రిలేషన్షిప్ మర్చిపోతున్నారు సో అవన్నీ గుర్తు చేస్తూ మంచి అన్నా చీలు అనుమరగా బిస్కు తయారు చేసి

వైష్ణవి మూవీ మేకర్స్ వారు ప్రొడక్షన్ నెంబర్ వన్ సినిమా పేరు ఆర్కేలి ఇదొక ఒక విలేజ్ బ్యాక్గ్రౌండ్లో జరిగే క్రైమ్ థ్రిల్లర్ స్టోరీ మనుషుల యొక్క భాగ్యవేగాల్ని మేళవించి ఒక మంచి అతని జనాలకు అందించే ప్రయత్నం మేము చేస్తున్నాం దగ్గరలోనే ఈ సినిమా రెగ్యులేషన్ స్టార్ట్ అవుతుంది సో మదనపల్లి వాళ్ళే సినిమా నిర్మి నిర్మించడం టెక్నీషియన్స్ వర్క్ చేయడం జరుగుతుంది సో నాకు అవకాశం ఇచ్చినటువంటి మా ప్రొడ్యూసర్ గారికి మా డైరెక్టర్ ప్రసాద్ గారికి ధన్యవాదాలు మూడు షెడ్యూల్ జరుగుతుంది తీర్థహల్లి సాగర శివమొగ్గ ఈ పనిసర ప్రాంతానికి మరి ప్రాంతాల్లో యాభై రోజుల్లో యాభై రోజుల్లో మూడు షెడ్యూల్ ద్వారా జరుగుతుంది షూటూ సార్ ఇందులో ప్రధాన తారాగంగా కిరణ్ గోవింద్ సాయి స్వాతిరెడ్డి అక్కర్స్గా మెయిన్ రెడ్డి యాక్ట్ చేస్తున్నారు తారంగారక కిరణ్ గోవింద్ సాయి స్వాతి రెడ్డి మెయిన్ రెడ్డి యాక్ట్ చేస్తున్నారు వీళ్ళే కాకుండా ఇంకొంతమంది యాక్టర్స్ హైదరాబాద్ నుంచి ప్యాడింగ్ ఆర్టిస్ట్ని తీసుకొచ్చి మన చుట్టూ పరిసర ప్రాంతాల్లోనూ షూట్ జరగబోతుంది लिगर थाङ्क्यु सो मच अनि अवकाश प्रोड्युसी प्रोड्युसर गाडी रेटर कम्पनी चाहिँ अन्य मनफूर्ति धन्यवाद जो अनि आलसो थ्याङ्क टु स्वाति मा फस्टिमा थ्याङ्क यु थ्याङ्क यु థ్యాంక్స్ టు వన్ లైక్ మీడియా వాళ్ళందరికీ నేను నేను ఎంత ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంతమంది వచ్చి ఉంటారని చెప్పేసి మిమ్మల్ని అందరినీ చూసిన తర్వాత నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది సో థ్యాంక్ యూ సో మచ్ అండ్ నా పేరు స్వాతి నేను ఒక త్రీ ఫోర్ ప్రాజెక్ట్స్లో వర్క్ చేస్తున్నాను సాని అక్కా మీరు ప్రాజెక్ట్స్లో వర్క్ చేస్తున్నాను సో ప్రసాద్ నాకు ఒక సెవెన్ ఇయర్స్ నుంచి తెలుసు మేము ఫస్ట్ షార్ట్ ఫిల్మ్తో స్టార్ట్ చేసాం మాచారికి సో సెవెన్ ఇయర్స్ నుంచి ఇద్దరం చాలా కష్టపడ్డాము ఈ స్టేజ్కి రావడానికి ఇదే మా ఫస్ట్ అంటే ఈ ప్రసాద్కి అయితే చాలా థ్యాంక్స్ చెప్పుకోవాలి ఫస్ట్ షార్ట్ ఫిలిం మాత్రమే తీశారు ఆ తర్వాత పెద్ద మూవీ కూడా నన్నే లీడ్గా తీసుకున్నారు సో ఐఎమ్ ఐఎమ్ సో బ్లెస్డ్ ఫర్ దిస్ అండ్ మా ప్రొడ్యూసర్ గారికి థ్యాంక్ యూ సో మచ్ సార్ అండ్ మా డైరెక్టర్ గారికి కూడా సో అండ్ ఐ లైక్ నేను చాలా అయితే హ్యాపీగా ఉన్నాను సో ఇలాగే మేము షూట్ చేసిన ఫిఫ్టీ డేస్ షూట్ చేస్తాము మీ సపోర్ట్ మాకు కావాలి రిలీజ్ అయ్యి అబ్బాయి అయ్యే ముందు కానీ మా ప్రతి ఒక్క అప్డేట్ని మీరు జనాలకి అందించాలి ఎందుకంటే నేను చాలా కొత్త వాళ్ళం సో మీరే మాకు ముందుండి నడిపించాలని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ మాకు మా షో వచ్చినందుకు అదేవిధంగా ఈ మూవీ ముహూర్తానికి వచ్చిన ప్రతి ఒక్కరికి నాలుగు రూపాయలకు ధన్యవాదాలు అదేవిధంగా మా సాయికి స్వాతి రెడ్డి సురేష్ నా రైటర్ ప్రసాద్కి మా డైరెక్టర్ విప్రసాద్ అన్నారు థ్యాంక్స్ నాకు బట్ ఫస్ట్లో రెడ్డి చెప్పినప్పుడు చెప్పినప్పుడు నాకు చాలా ఎక్సైట్మెంట్ అయింది ఆ తర్వాత వచ్చి మూవీ మేము తీవాలని ఇవన్నీ మేము కలిసి తీయాలని ట్రావెల్ చేయాలని ఎంతగానో సంతోషంగా ఉంది నాకు ఈ సినిమాకి నేను డైరెక్ట్గా వర్క్ చేస్తున్నాను గతంలో నేను ఆల్రెడ చిత్రాలకి డైరెక్టర్గా అప్డేట్ చేశాను జీవితం కూడా ఈ సినిమా ఇప్పుడు నాకు అయితే ఈ సినిమా నాకు కొంచెం ప్రత్యేకం ఎందుకంటే ఈ సినిమా టీమ్ అంతా కూడా మా డైరెక్టర్ డిఓపి ప్రొడ్యూసర్ అలాగే మా హ్యూడోలు నేను మేమందరం కూడా ఈ ప్రాంతానికి చెందిన మదనపల్లి నియోజకవర్గానికి నాకు మాకు స్పెషల్గా స్పెషల్ ఫిలిం స్పెషల్గా ఫిల్ అంటున్నాను అలాగే ఈ కంటెంట్ కూడా మా డైరెక్టర్ మంచి లైన్ తీసుకొని అద్భుతంగా కథ రాసుకున్నాడు ఆ కథకి ఈ డైలాగ్స్ రాయడం కూడా నాకు ఛాలెంజింగ్గా ఉంది చాలా హ్యాపీగా ఉంది అద్భుతమైన డైలాగ్స్ రాస్తాము మా ఈ ప్రయత్నం సక్సెస్ అవ్వాలి మంచి ఫలితం ఇవ్వాలి సఫలం అవ్వాలని భగవంతుని కోరుకుంటూ మీ అందరూ సపోర్ట్ కూడా మాకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం థ్యాంక్ యూ సో మచ్